తెలంగాణ రైతులందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇప్పుడే అందిన తాజా శుభవార్త. ఈరోజు తారీఖు చూసుకోవచ్చు, 31/1/2025 శుక్రవారం రోజు మనకి న్యూస్ అయితే రావడం అయితే జరిగిందనమాట. Rythu Bharosa 2025 ఎకరం, 2 ఎకరాలు, 3 ఎకరాలు, 4, 5, 10, 15, 20 ఎకరాల వరకు రైతులు ఎవరైతే ఉన్నారో మీ అందరికీ ఒక పెద్ద శుభవార్త వచ్చిందనమాట. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, Rythu Bharosa డబ్బులు అనేవి ప్రభుత్వం అయితే ఆల్రెడీ విడుదల చేసింది. చాలామంది రైతుల ఖాతాల్లో డబ్బులు అనేవి అయితే పడ్డం కూడా అయితే జరిగింది. నిన్న దాదాపుగా వచ్చేసి చాలా అంటే చాలామంది రైతులకైతే డబ్బులు పడ్డాయి. మనం పెట్టిన వీడియో కింద కూడా చాలామంది అయితే కామెంట్లు పెట్టారు, అన్న నాకు ఎకరన్నర డబ్బులు పడ్డాయి, అన్న నాకు 2 ఎకరాల డబ్బులు పడ్డాయి అని చెప్పేసి చాలా అంటే చాలా మందికి అయితే డబ్బులు పడ్డాయి అనమాట నిన్న. ఇప్పుడు ఏం చేశారంటే ఈరోజు 20 నిమిషాల్లో 3, 4, 5 ఎకరాల వారికి అయితే పడబోతున్నాయి అనమాట. ఇంకొక 20 నిమిషాల్లో మీరు ఏం చేస్తారు ఒకసారి కామెంట్ చేయండి, నిన్నటి వరకు మీకు ఏమైనా డబ్బులు పడ్డాయా లేవా అని చెప్పేసి కామెంట్ చేసి, ఒకవేళ మీకు కనుక నిన్న డబ్బులు పడుంటే మీకు ఎన్ని ఎకరాలకి డబ్బులు పడ్డాయి, ఎంత డబ్బులు పడ్డాయి, మీది ఏ జిల్లా అని చెప్పేసి అయితే తప్పకుండా ఒక కామెంట్ అయితే చేయండి అనమాట. ఓకే, ఇక్కడ మనం ముందుగా లేట్ చేయకుండా అయితే ఇక్కడ Rythu Bharosa గురించి ఒక ముఖ్యమైన అప్డేట్ చూసుకున్నట్లయితే మీకు ఆల్రెడీ తెలుసు, ప్రభుత్వం డబ్బులు అనేవి ఇక్కడ ఏవైతే మండలాలు ఉన్నాయో మండలాల్లో ఒక ఊరిని సెలెక్ట్ చేసుకొని ఆ ఊరు వైజ్గా మనకైతే డబ్బులు అయితే పంపిణీ చేయడం అయితే జరుగుతుందన్నమాట. ఇక్కడ మీకు డబ్బులు అనేవి 2 సీజన్లు కలిపి 15,000 ఇస్తున్నారని చెప్పేసి మనం అనుకున్నాం. కానీ అది కాక ఇప్పుడు ఏం చేశారంటే ఎకరానికి 6,000 చొప్పునే పడుతున్నాయి అనమాట. మాకు నిన్న కూడా 6,000 చొప్పునే డబ్బులు అయితే పడ్డం అయితే జరిగింది. మీకు నిన్న వీడియోలో కూడా నేను చూపించాను నాకు పడ్డ డబ్బులు వచ్చేసి. ఈ రోజు కూడా చూపిస్తాను, ఈ రోజు ఏ జిల్లాల వరకు పడబోతున్నాయి, ఈ జిల్లాల్లో ఏ ఊరు వారికి పడబోతున్నాయి, ఏ మండలంలో ఉన్న వారికి పడబోతున్నాయి అని చెప్పేసి స్పష్టంగా మీ అందరికీ ఈ వీడియోలో చెప్పబోతున్నాను. మీరు ఈ వీడియో కింద మీకు డబ్బులు పడ్డాయా లేవా అని చెప్పేసి కామెంట్ చేసి, ఒకవేళ పడకపోతే మీది ఏ జిల్లా అని చెప్పి కామెంట్ చేసి, పైన ఒక లైక్ సింబల్ ఉంటుంది, అందరైతే ఆ లైక్ని అయితే కొట్టేయండి అనమాట. ఓకే, ఇక్కడ మనం ఇంకా మరి కాస్త ఆలస్యం చేయకుండా ఇక్కడ చూసుకున్నట్లయితే Rythu Bharosa డబ్బులు జమపై మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు అయితే కీలక ప్రకటన చేశారు. తొలి విడతలో మండలంలో గ్రామాల్లో సొమ్ము విడుదల చేశామని వెల్లడించారు. అయితే ఇక్కడ చూసుకుంటే మనకి ఇక్కడ తొలి విడతలో వచ్చేసి ఇక్కడ మండలంలో గ్రామాల్లో అయితే విడుదల చేశామని చెప్పేసి చెప్తున్నారనమాట. ఇక్కడ ఇవాళ వచ్చేసి మనకి 4,41,911 మంది రైతుల ఖాతాల్లో డబ్బులు అయితే జమ అయ్యాయని చెప్పేసి చెప్పారనమాట. ఇందులో భాగంగా వచ్చేసి 577 మండలంలో ఇక్కడ 9,48,333 ఎకరాలు ఉండగా వాటికి వచ్చేసి 563 కోట్లు అయితే రిలీజ్ చేస్తున్నట్టయితే తెలిపారు. మీరు ఇక్కడ చూసుకోవచ్చు కదా, ఇక్కడ ఏవైతే డబ్బులు ఉన్నాయో ఆ డబ్బులు అయితే ప్రభుత్వం అయితే రిలీజ్ చేస్తున్నామని చెప్పేసి చెప్పింది. ఇక్కడ దాదాపుగా వచ్చేసి ప్రతి ఒక్క మండలంలో ఉన్న ఏవైతే ఊర్లు ఉన్నాయో ఆ ఊర్లన్నింటిలో ప్రజెంట్ ఏవైతే ఆ స్కీమ్స్ ఉన్నాయో Rythu Bharosa, ఇందిరమ్మ ఇల్లు, రైతు ఇక్కడ మనకి ఆత్మీయ భరోసా, ఇలా ఏవైతే స్కీములు ఉన్నాయో ఒక్కొక్క ఊర్లో ఈ స్కీములన్నీ పూర్తయిన తర్వాత నెక్స్ట్ ఇంకొక ఊర్లో మళ్ళీ వాటిని కొనసాగిస్తామని చెప్పేసి ఇలా ఊరు ఊరుగా మనకైతే పెట్టడం రావడం అయితే జరిగిందనమాట. మీ ఊర్లో మీ విలేజ్లో రావాలంటే ఫస్ట్ మీ పక్కనున్న విలేజ్లో ఈ స్కీములు అయిపోయిన తర్వాత ప్రభుత్వం మీ విలేజ్లోకి అయితే రావడం అయితే జరుగుతుంది. ఇలా ఒక్కొక్క ఊరిని ఈ మనకి ఏదైతే ఈ ఫిబ్రవరి అలానే మనకి మార్చి ఉందో ఈ ఫిబ్రవరి మార్చిలో మొత్తం పూర్తి చేయాలని చెప్పేసి ప్రభుత్వం అయితే దృష్టి పెట్టింది. మీరేం దిగులు చెందాల్సిన అవసరం లేదు, ఈ ఫిబ్రవరి మార్చిలో మొత్తం మీ అందరికీ డబ్బుల విషయంలో అయితే క్లియర్ చేస్తామని చెప్పేసి చెప్పిందనమాట.
ఇంకా మీకు డబ్బుల విషయంలో ఏ చిన్న డౌట్ ఉన్నా తప్పకుండా కామెంట్ చేసి ఈ వీడియోని మీ యొక్క రైతులకైతే కామెంట్ చేశారని చెప్పి నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఇక్కడ చూసుకోవచ్చు, రాష్ట్ర వ్యాప్తంగా Rythu bharosa అనేది మనకి ఎంతవరకు విడుదల చేస్తున్నారు, అలానే ఎన్ని కోట్లు విడుదల చేస్తున్నారు అన్న దాని గురించి ప్రభుత్వం స్పష్టత ఇచ్చింది. ఈ రోజు రేపట్లో పడని రైతులు ఎవరైతే ఉంటే వాళ్ళందరికీ డబ్బులు అయితే పడుతున్నాయి. ఇక్కడ మీరు ఇంకోటి గమనించవచ్చు, కేవలం సాగు చేసే భూములకు మాత్రమే ప్రభుత్వం అయితే డబ్బులు ఇస్తుంది. మీరు సాగు చేసినట్లయితే మీరు ఏం దిగులు చెందాల్సిన అవసరం లేదు, తప్పకుండా మీ డబ్బులు అయితే మీ ఖాతాలో పడడం అయితే జరుగుతుంది. మీరు మీ భూముల్ని సాగు చేసి ఉంచండి చాలు. ఓకే, ఇంకా మీకు ఏ చిన్న డౌట్ ఉన్నా తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వీడియోని మిగతా మీ అందరికైతే షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికైతే. Okay, thanks for watching. Thank you guys. జై హింద్.